అర్థమవుతుందా? సో ఈరోజు మనం తీసుకునే ఆహారం ఏ ఆహారమైనా కూడా ఆ ఆహారంలో మనకు కావాల్సినటువంటి పోషకాలు సరిగా దొరకట్లేదు కాబట్టి ఈరోజు మనకి హెల్త్ సమస్యలు పెరుగుతున్నాయి. దీన్ని నిర్మూలించడానికి వెస్టేజ్ కంపెనీ సీక్రెట్ ఏం లేదు, ఆ మంచి ఆహారాన్నే మనకు అందిస్తుంది. ఇందాక వెంకటేష్ గారు చెప్పారు కదా, మంచి ఆహారాన్నే మనకు అందిస్తుంది. మనం చేయాల్సిన తెలివైన పని ఏంటంటే మనం తీసుకునే ఆహారంతో పాటు వాటిని తీసుకుంటే మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు, మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు. చాలా మంది మేధావులు ఏం ఆలోచిస్తారంటే, నేను ఆరోగ్యంగా బాగానే ఉన్నాను కదా, నేను ఎందుకు వాడాలి, ప్రతిరోజు నేను పాలు తాగుతున్నా, ఆకుకూరలు కాయగూరలు తింటున్నా, నేను ఎందుకు వాడాలని క్వశ్చన్ అవుట్ చేస్తారు. Yes sir no? మీరు వాడే మంచి అయితే అవసరం లేదు. ఒకప్పుడు పండించే పంటలు బాగుంటే ఇప్పుడు అవసరం లేదు. బట్ ప్రెజెంట్ పరిస్థితి మీరు చూడండి. రీసెంట్లీ నరసరావుపేట దగ్గర ఒక అగ్రి అవేర్నెస్ మీటింగ్ చేస్తే అక్కడ ఒక రైతు చెప్తున్నాడు, సార్ ఒక 20-30 ఏళ్ల క్రితం నేను వ్యవసాయం చేసేటోడిని, అప్పుడు పండించేటప్పుడు సేంద్రీయ వ్యవసాయం చేశాను, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక 10 ఏళ్ల క్రితం ఒక ఎకరానికి ఒక ఎరువు వేయాలంటే ఒక హాఫ్ బస్తా యూరియా, హాఫ్ బస్తా డిఏపి, 1-2 స్ప్రేలు చేసేవాళ్ళం సార్. కానీ ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉందంటే, అదే రైతు, అదే పొలం, అదే పంట. ఆ రైతు చెప్తున్న మాట ఏంటంటే, ఒక ఎకరానికి ఇప్పుడు 5 బస్తాలు యూరియా, 5 బస్తాలు డిఏపి, మినిమం 4 సార్లు స్ప్రే చేస్తున్నామని చెప్తున్నాడు. మరి ఇన్నిసార్లు వేసిన బలం మందులు, ఆ స్ప్రే మందులు ఏమవుతున్నాయండి? ఎక్కడ పడుతున్నాయి? పంట మీద పడుతున్నాయి. ఎవరు తింటున్నారు? మనమే తింటున్నాం. సో that ఈ కారణాల వల్ల ఏమవుతుంటే రోజు రోజుకి రోజు రోజుకి మన ఆయుష్ తగ్గిపోతుంది, రోగాలు పెరుగుతున్నాయి. 100 ఏళ్ళు ఉండాల్సినటువంటి మన పరిస్థితి కాస్త ఈరోజు 40, 50, 60కి పడిపోయింది. ఓకే, దీని నుంచి బయటపడడానికి వెస్టేజ్ కంపెనీ ఏం చేసింది? మంచి ఆహారాన్ని వీళ్ళు గత 20 ఏళ్ల బట్టి, 21 ఏళ్ల బట్టి సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి ఉన్నారు. మనిషి ఏం తింటే ఆరోగ్యంగా ఉంటాడని వీళ్ళు కనుగొని R&D labs ద్వారా, సైంటిస్టుల ద్వారా క్లినికల్ ట్రయల్స్ జరిపి వీళ్ళు మనకి క్యాప్సూల్, ట్యాబ్లెట్, పౌడర్ ఫామ్లో కొన్ని సప్లిమెంట్స్ అందిస్తున్నారు. కొన్ని మొక్కల నుంచి తీసుకుంటారు, వనమూలికల నుంచి తీసుకుంటారు, ఫ్రూట్స్ నుంచి తీసుకుంటారు. ఇట్లా మనిషి తినే ఆహారంలో ఏవైతే లోపిస్తున్నాయో ఆ లోపాలను సరిచేసే సప్లిమెంట్స్ వెస్టేజ్ కంపెనీ అందిస్తుంది. ఇవి తీసుకోవడం ద్వారా 2 టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్. ఒకటి, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా లైఫ్ టైం హాస్పిటల్కి పోకుండా ఉంటారు. రెండవది, రోగాలతో ఉన్నవాళ్ళు, I mean ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు తీసుకుంటే క్రమేపీ వాళ్ళ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు.
ఇప్పుడు చెప్పండి, ప్రాబ్లం వచ్చినాక వాడాలా, రాకుండా వాడాలా?
రాకుండా వాడాలి.
ఎప్పుడు వాడాలి?
రాకుండా వాడాలి.
రాకుండా వాడాలి. ఇది తెలివైన పని. బయట మెడిసిన్ మీరు చూసుకుంటే వచ్చినాక వాడాలి, రాకుండా లేదు. మీరు ఏ డాక్టర్ దగ్గరికైనా పోండి, పెద్ద పెద్ద సైంటిస్ట్, I mean MD, MBBS చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ప్రొఫెసర్ దగ్గరికి పోండి, సార్ నాకు బీపీ రాకుండా షుగర్ రాకుండా ఏమైనా మెడిసిన్ ఏమైనా ఉందా ఇవ్వండి అంటే ఇస్తాడా? ఇచ్చే అవకాశం ఉందా? లేదు. ఎందుకంటే వైద్య విధానంలో వచ్చినాక మాత్రమే ట్రీట్మెంట్ ఉంటుంది, రాకుండా ఇచ్చేది లేదు. రాకుండా ఇచ్చేది ఎక్కడైనా ఉందంటే అది ఓన్లీ ఎక్కడుంది?
వెస్టేజ్.
వెస్టేజ్ లో ఉన్నది మాత్రం ఇక్కడే ఉంది. ఇక్కడ వాడాలి మనం. ఎంతో మంది కరోనా టైంలో.